Good morning, welcome to your informative friend. Annadata Sukhibhava పథకానికి సంబంధించిన మరొక అప్డేట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ పథకాన్ని ఆగస్టు నెలలో అమలు చేయనున్న నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ని రిలీజ్ చేసింది. అర్హత ఉన్నప్పటికీ వివిధ కారణాలతో రిజెక్ట్ అయిన ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు గ్రీవెన్స్ రైజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. వారి యొక్క వెరిఫికేషన్ పూర్తి అయ్యాక revised final eligible list, ineligible list release చేసే అవకాశం కలదు. అంతేకాకుండా ఈ ఎలిజిబుల్ లిస్ట్ నందు బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్ మరియు ఎన్పిసిఐ లింక్ కాని అప్లికెంట్స్ వివరాలు ఎన్పిసిఐ పెండింగ్ లిస్ట్ నందు పొందుపరిచారు. ఎన్పిసిఐ పెండింగ్ లిస్ట్ నందు పేర్లు కలిగిన లబ్ధిదారులు మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్ను సంప్రదించి ఎన్పిసిఐ రిక్వెస్ట్ను రైజ్ చేసుకోగలరు, లేదా మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ని సంప్రదించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోగలరు. మీ ఎలిజిబిలిటీని మనమిత్ర నెంబర్ ద్వారా కూడా తెలుసుకునే అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించింది. మొదటిగా మనమిత్ర నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయగానే సేవల్ని ఎంచుకునే ఆప్షన్ను ప్రొవైడ్ చేయబడుతుంది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని సెలెక్ట్ చేసుకొని స్థితిని తనిఖీ చేయండి అని సెలెక్ట్ చేసి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు అప్లికెంట్ పేరు, గార్డియన్ నేమ్, ఆధార్ నెంబర్, అడ్రస్తో పాటుగా ఎలిజిబుల్ స్టేటస్ డిస్ప్లే అవుతుంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ మీ గ్రామ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ గారిని సంప్రదించి మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్ నందు ఉందో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోగలరు. ఇప్పట్లాగే తదుపరి ఇన్స్టాల్మెంట్ రిలీజ్కి పంట నమోదు తప్పనిసరి. కాబట్టి సొంత భూములు కలిగిన రైతులు, డీ పట్టా, ఈనాం భూములు కలిగిన రైతులు మరియు కౌలు రైతులు ఖచ్చితంగా వారి పొలంలో నాటిన పంట రకాన్ని నమోదు చేసుకోవాలి. ఈ ఖరీఫ్ సీజన్కు గాను పంట నమోదు ప్రక్రియ మొదలైంది. కౌలు రైతులు ఈ పథకానికి అర్హత పొందడానికి కౌలు రైతు కార్డును కలిగి ఉండాలి. అంతేకాకుండా పది సెంట్లకు మించి పొలం ఉన్న రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా పరిగణించబడతారు. యాజ్ ఏ బిగ్నర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.